Welcome to Voice of Parasurama. నా పేరు కుమార్. ప్రతిరోజు ఒక టాపిక్తో మీ ముందుకు రావాలని నేను భావిస్తున్నాను. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నచ్చాలని కోరుకుంటూ, ప్రతి ఒక్కరికి మీరు ఆ వీడియో నచ్చితే షేర్ చేయాలని భావిస్తున్నాను. తర్వాత ఈరోజు టాపిక్ వచ్చేసి, ప్రతి ఇంట్లో చాలా టాబ్లెట్లు, టానిక్లు ఉంటాయండి. ఒక్కొక్కసారి ఇద్దరు కానీ ముగ్గురు కానీ పేషెంట్లు ఉండే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి ఒకరే పేషెంట్ కానీ, ఒక్కొక్కసారి పిల్లలు అయినా పెద్దలు అయినా ఒక్కొక్కరు ఒక్కొక్కసారి మనము అనారోగ్యం బారిన పడుతుంటాము. మన డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక్కొక్క రకరకాల టానిక్లు, రకరకాల టాబ్లెట్లు ఇస్తూ ఉంటాడు. మనము ఆరోగ్యం తగ్గిన వెంటనే టాబ్లెట్లు వాడడం మానేస్తాం. పర్వాలేదులే, బాగుందిలే, ఎందుకులే అనుకుంటాము. టానిక్ అయినా పర్వాలేదు, పిల్లలకి టాబ్లెట్ అయినా పర్వాలేదు, ఏ వాడినా కానీ దానికి మనము హెల్త్ తగ్గిందంటే దాన్ని మానేస్తారు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత పక్కకు పెడతాము. మళ్ళీ ఇంకో రోజు ఇంకో హెల్త్ ఇంకో ప్రాబ్లం ఉంటుంది. ఓ రోజు జ్వరానికి చూపించుకొస్తాడు. మళ్ళీ ఒక నెల 2 నెలల తర్వాత అయినా వామిటింగ్స్ కానీ, మోషన్స్ కానీ, పడిశం, దగ్గు, ఇట్లా ఒక్కొక్కటి ఒక్కో దానికి మనం హాస్పిటల్ పోయి వస్తూ ఉంటాము. పోయి వచ్చిన తర్వాత ఆ టాబ్లెట్ కొన్నాళ్ళు వాడి మళ్ళీ కొన్నాళ్ళు వాడి మళ్ళీ పక్కకు పెట్టేస్తాము. పెట్టిన తర్వాత చాలా అప్పుడు ఒక షోకేస్, ఒక గూడు, ఒక ప్లేస్లో మొత్తం అన్నీ నిండిపోతాయి. రకరకాల టాబ్లెట్లు, రకరకాల టానిక్లు ఉంటాయి. అది పెద్దవాళ్ళకైనా చిన్నవాళ్ళకైనా ఇది వర్తిస్తుంది. అప్పుడు ఒక్కొక్కసారి పెద్దవాళ్ళ టాబ్లెట్లు అయినా చిన్నవాళ్ళ టాబ్లెట్ అయినా ఒక్కొక్కసారి అన్నీ కలిసి వేస్తాం అనమాట. ఒక్కొక్కసారి పిల్లలు కలపడము అనుకోకుండా ఇట్లా జరిగిపోతుంటాయి, ఇది సహజమే. కానీ దాని తర్వాత మన ఆరోగ్యం బాగున్న తర్వాత మనకి మళ్ళీ ఇంకొకసారి మనకి అనారోగ్యము వచ్చిందనుకోండి, పిల్లలకైనా మన పెద్దవాళ్ళకైనా కానీ, డాక్టర్ దగ్గరికి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన వస్తుంది. ఇంట్లో టానిక్లు ఉన్నాయి కదా, టాబ్లెట్లు ఉన్నాయి, ఒకసారి వాడితే తగ్గుతుందేమో అనే ఆలోచనతో ఈ మీకు వీడియో తీస్తున్నాను. ఆ టాబ్లెట్లు ఏమి, ఎట్లా అని ప్రతి ఒక్కరు అనుకుంటుంటారు. దానికంటే ముందు అది ఎలా కనుక్కోవాలంటే ప్రతి ఒక్కరికి చెప్పేదామంటే, మా వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే నచ్చండి, అందరూ లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, 10 మంది తెలియాలనుకుంటే నా వీడియోను షేర్ చేయాలని కోరుకుంటున్నాను. టాపిక్లోకి వెళ్తే, ఇలా టాబ్లెట్లు, రకరకాల టాబ్లెట్లు, రకరకాల టానిక్లు ఉంటాయి. ఈ టానిక్లు మనకి అనుకోకుండా ఒక్కొక్క దానికి ఇట్లా బొమ్మ ఉంటే పలానా సమస్య ఇది, దీన్ని వాడచ్చు అని అనుకుంటాము. బొమ్మ లేని దానికి ఓన్లీ పేర్లు ఉంటాయి. అప్పుడు అది పిల్లలదే పెద్దలదే, ఆ టానిక్ దేనికి వాడతారు, ఈ టాబ్లెట్ దేనికి వాడతారు అని మీ ప్రతి ఒక్కరికి వచ్చే సందేహమే ఇది. అనుకోకుండా నేను కూడా ఒకరోజు మీలాగే అందరికీ అడిగాను, తెలియదు అన్నారు. నేను ఎట్లా ఇప్పుడు డాక్టర్ దగ్గర పోతే ఇవి పని చేయవు, లేకుంటే వేరేటి తీసుకోవాల్సిందే అని అంటారు అనమాట. బయట నర్సులు అడిగినా ఎవరైనా హాస్పిటల్లో పోతే ఎవరు చెప్పరు ఇవి, మీరు డాక్టర్ దగ్గర రాపించుకోకండి అంటారు. అంత దాని ఎందుకు డాక్టర్ దగ్గరికి వెళ్తే నర్సులు బయట ఒక హాస్పిటల్కి వెళ్ళాను, చిల్డ్రన్ హాస్పిటల్కి, టాబ్లెట్లు అమ్మ ఈ టానిక్ ఏమి, ఈ టాబ్లెట్ దేనికి వాడతారో పడితే అవి ఏం తెలియదు, డాక్టర్ అడుగుతుంటారు. డాక్టర్ ఏం చేస్తాడు, ఇది రెండు పూట్ల వాడు, అది రెండు పూట్ల టానిక్లే, ఇది ఓ పూట టానిక్ అని చెప్తారు. కానీ ఏ దానికి దేనికి అనేది చెప్పరు, చాలా తక్కువ అట్లా చెప్పేది, రేర్ అనమాట. మనమేమో దాని తగ్గట్టుగా మనం వాడతాం అనమాట. కానీ టాబ్లెట్ దేనికి వాడతారు అనేది ఆల్మోస్ట్ ఎవరికి తెలియదు. నాకు ఒకటే కాదు 10 మందికి తెలియాలని ఉద్దేశంతో ఈ వీడియో చెప్తున్నాను. ట్యాబ్లెట్ని ఏ రోగానికి వాడతారు, టానిక్ని ఏ రోగానికి వాడతారు అనేది మనకు మన మొబైల్లోనే సెర్చ్ చేస్తే అది మనకి తెలిసిపోతుంది. దాన్ని బట్టి మనం టాబ్లెట్ను వాడచ్చు. అది మీకు ఇప్పుడు చూపిస్తాను. మీ మొబైల్లో క్రోమ్ అని ఉంటుంది. ఒకవేళ డైరెక్ట్ గూగుల్లో అయినా మనము సెర్చ్ చేయొచ్చు. క్రోమ్ ఇట్లా వేరే ఏమన్నా వచ్చినట్టు తీసుకోండి. పైన సెర్చ్ తీసుకొని ఇప్పుడు ఇక్కడ ఈ టానిక్ ఉంది. ఈ టానిక్ను మనకి అంతా ఇంగ్లీషే ఉంటుంది. ఇంగ్లీష్ రాని వాళ్ళైనా ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళైనా కొద్దిగా అర్థంగా ఇక్కడ లోగో ఉంది కాబట్టి కనుక్కుంటాము. లోగో లేకుంటే ఆల్రెడీ దీన్ని వాడే వాళ్ళకైతే ఇది పలానా టానిక్ అని తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఈ టాబ్లెట్ ఉంది, ఇది వాడే వాళ్ళకైతే తెలుస్తుంది. చాలా రోజుల తర్వాత వాడి పక్కన పడేసి ఉంటాము, ఏ టాబ్లెట్ అనేది తెలియకపోయి ఉండొచ్చు కదా. అందుకని ఇప్పుడు చూడు, ఇది ఇక్కడ ఉండే టానిక్ మీద ఉండే నేము మనం యాడ్ చేద్దాం. SUC శుక్ర ఇట్లా ఈ విధంగా టైప్ చేసిన వెంటనే మనకి టాబ్లెట్లు కానీ టానిక్లు కానీ పేర్లు చూపిస్తాయి. ఈ టాబ్లెట్ నేము ఇక్కడ ఉండేది ఇక్కడ ఏమైనా చూపిస్తుంది అనుకుంటే నాకు పైన లైన్ అయితే తప్పు ఉంది, కింద లైన్ తీసుకుందాము. కింద లైన్ కరెక్ట్గా ఉంది. ఈ టానిక్ నేమ్ ఇది కొంతమంది తెలుగులో చూపిస్తుంది, ఇంగ్లీష్లో కూడా చూపిస్తుంది. మనం తెలుగులో ట్రాన్స్లేట్ చేసుకుంటే మొబైల్కి తెలుగు ఆప్షన్ లేకోకుంటే గిన తెలుగులో చూపించకపోయి ఉండొచ్చు. లేదంటే మనం తెలుగులో ఇక్కడ కొట్టిన తర్వాత ఇక్కడ టైప్ చేసిన తర్వాత తెలుగు అని యాడ్ చేస్తే చూపిస్తాయి, కొంతమందికి చూపించకపోయి ఉండొచ్చు. ఒకవేళ మనం చదివేకి రాకున్నా కానీ ఇబ్బందిగా ఉన్నా ఇక్కడ పైన తెలుగు అని ఉంది, ఇక్కడ ఇంగ్లీష్ అని ఉంది. మనం తెలుగులో మనకు అర్థం కావాలి కాబట్టి తెలుగులో ఆప్షన్ చేద్దాము.
అదే చెప్తుంది అనమాట, తెలుగులో చెప్తుంది మనకి తెలియకుండా.
కడుపులో దెబ్బతిన్న పుండు కణజాలాన్ని కప్పివేస్తుంది మరియు వైద్యం సులభతరం చేయడానికి యాసిడ్ లేదా గాయం నుండి రక్షిస్తుంది. ఆక్సటేకేన్ ఆక్సెథజైనే అనేది స్థానిక మత్తుమందు, దీని తిమ్మిరి ప్రభావం కడుపులో పుండ్లు లేదా ఆమ్ల గాయం కారణంగా ఏర్పడే నొప్పి నుండి వేగంగా ఉపశమనాన్ని అందిస్తుంది.
అది ఆ విధంగా మన అర్థమవుతుంది అనమాట. మనకి ఇంగ్లీష్ అర్థం కాకుంటే వాళ్ళు తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేస్తారు. ఒకవేళ తెలుగులో వద్దనుకున్నాను ఇంగ్లీష్లో కూడా వినాలనుకుంటే కనుక ఇంగ్లీష్లో కూడా ఇక్కడ మన ఇంగ్లీష్ ఉంది కదా, ఇంగ్లీష్ టైప్ చేసినామంటే
According to 1 milligram. Sucralfate is a medication to treat ulcers. It covers the damaged ulcer tissue in the stomach and protects it.
Scroll పై తీసుకుంటే తెలుగులో కూడా ఇచ్చింటాడు. అది తెలుగులో ఏ విధంగా మనకి పనిచేస్తుందని కూడా మనకి ఇట్లా మొత్తం అంతా ఇట్లా ఈ విధంగా ఉంటుంది టోటల్. దాని ధర గురించి ఇచ్చినాడు. శుక్రసల్ఫేట్ తాగవచ్చా, నీరు త్రాగవచ్చా, చేయవచ్చా, టాబ్లెట్లు అయినా సరే అది ఆ టాబ్లెట్ దేనికి దారి తీస్తుంది, ఎంత మింగచ్చు ఎంత మింగకూడదు కూడా చూపిస్తుంది అనమాట. ఇప్పుడు ఇంకో సిరప్ తీసుకుందాము, సల్ఫాబుటం SU. ఒక్క స్పెల్లింగ్ తప్పు అయిందనుకో తప్పు చూపిస్తుంది. స్పెల్లింగ్లు మాత్రం జాగ్రత్త కొట్టాలా, లేదంటే కన్నా రాంగ్ అవుతుంది. SALBUTA. ఇక్కడ మనకి ఏమన్నా చూపిస్తుందా ఈ ఎర్రర్లో? సల్ఫాబుటం సిరప్ యూజ్ చేసి దాని గురించి, సల్ఫేట్ సిరప్ గురించి IP, ఇక్కడ సల్ఫాబుటం IP, ఇక్కడ IP ఉంది. అప్పుడు మనం దీన్ని కొట్టుకుంటే క్లిక్ చేస్తే దాని గురించి డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఇంగ్లీష్లో ఉంది కాబట్టి ఇంగ్లీష్లో, కొంతమంది తెలుగులో కూడా ట్రాన్స్లేట్ చేసుకుంటే తెలుగులో దాని గురించి చెప్తుంది. మళ్ళీ ఇక్కడ చదవచ్చు ఇట్లా. లేదు చదువు రాదు మనకి అనుకుంటే మళ్ళీ ఇక్కడ తెలుగులో మనం ఇచ్చినాడు కాబట్టి తెలుగు క్లిక్ ఇచ్చినాం అనుకోండి.
medicines.org.uk ప్రకారం, ఊపిరితిత్తుల వాయుమార్గాలను విస్తరించడం ద్వారా ఉబ్బసం, బ్రోంకోస్పాస్మ్ మరియు రివర్సిబుల్ ఎయిర్ వేస్ అడ్డంకిని వేగంగా చికిత్స చేయడానికి సాల్బుటమాల్ ఉపయోగించబడుతుంది. ఇన్హేలర్ పరికరాన్ని ఉపయోగించలేని పిల్లలు మరియు పెద్దలకు సాల్బుటమాల్ 2 మిల్లీగ్రాములు, 5 మిల్లీలీటర్లు నోటి ద్రావణం అనుకూలంగా ఉంటుంది.
ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటే టానిక్ గురించి. సేమ్ ఇదే ప్రాసెస్ టాబ్లెట్ కూడా. టాబ్లెట్లో కూడా మనకి ఇట్లా పైన కంపెనీ పేర్లు ఉంటాయి కదా, అమోక్సిలిన్ అండ్ పొటాషియం. టాబ్లెట్లో ఉండే నేమ్ కూడా ఇట్లా యాడ్ చేస్తే మనం పైన టాబ్లెట్స్ IP 500 అవి కూడా యాడ్ చేయాలన్నమాట. అప్పుడు దాని గురించి డిస్కషన్ వస్తుంది. మనం వాడాలా వద్దా ఎట్లా అనేది, ఏ టైంలో వాడాలని కూడా కొన్ని చూపి చెప్తారు కొందరు.
చూశారు కదా వీడియో. ట్యాబ్లెట్ని సేమ్ మనం టానిక్ని ఎలా సెర్చ్ చేసామో ట్యాబ్లెట్స్ కూడా అలాగే సెర్చ్ చేయాలి. తర్వాత ట్యాబ్లెట్స్లో ఒక ట్యాబ్లెట్లో నేమ్ కనపడుకోకుంటే, లాస్ట్లో 2-3 ట్యాబ్లెట్లు మిగిలింటే నేమ్ కనపడుకుంటే దాన్ని సెర్చ్ చేయడం అది ఎవరి వల్ల కాదు. దాని గురించి ఒకవేళ మీకు ఐడియా ఉంటే పలానా ట్యాబ్లెట్ అని తెలిసింటే వాడచ్చు. తర్వాత వచ్చేసి ట్యాబ్లెట్లు కానీ టానిక్ కానీ వాడేటప్పుడు ఎక్స్పైరీ డేట్ చూసి వాడండి. ఎక్స్పైరీ డేట్ టైం దాటిపోతే వాడొద్దండి నా మనవి. మరొక టాపిక్తో మీ ముందు ఉంటాను. మీ కుమార్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయగలరని సెలవు తీసుకుంటున్నాను.